ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం, చాలా కాలం నుండి మనం చూస్తూ ఉన్నాము, ఎన్నికల హడావుడి ఎప్పుడైతే మొదలైందో ఆ యొక్క మొదలైన తర్వాత చాలామంది, అంటే కొద్దిమంది మాత్రమే ప్రతిరోజు ఏదో ఒక వీడియో వేయడము, సమాజం యొక్క ప్రతిష్ట, సమాజం యొక్క గౌరవానికి భంగం కలిగించే విధంగా ప్రవర్తించడము మేము మనమందరం కూడా చూస్తూ ఉన్నాం. కానీ ఎంతో సమయంతో, ఎంతో ఓర్పుతో మేమందరం కూడా మేము వహించాం. ఎందుకనగా సమాజం అనేది ఒక దేవాలయం. ఈ యొక్క దేవాలయంలో ఎటువంటి చిన్న మనస్పర్ధలు వచ్చినా కానీ బయటి ప్రపంచానికి ఒక వేరే రకంగా సమాజ ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా వెళ్తాయనే ఉద్దేశంతో వాళ్ళు ఎన్ని ఆరోపణలు చేసినా కానీ సహించడం జరిగింది. కానీ ఈ యొక్క ఆరోపణల యొక్క పరంపర అతి వేగంగా, అతి చెప్పాలంటే అతి ఒక రకంగా క్రూరాతి క్రూర క్రూరంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా నేను ప్రజలకు తెలపకుంటే నాది తప్పు అనుకునే అవకాశము ఉంటుంది. ఎందుకనగా ఒక తప్పును పదిసార్లు పదే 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 నిజము నిజం అంటే నిజమని నమ్ముతారు. కాబట్టి మేము ఎటువంటి తప్పు చేయకుండా నిస్వార్థంగా, నిబద్ధతతో, నిజాయితీగా మేము ఈ యొక్క మూడు సంవత్సరాల కాల పరిమితి నేను పూర్తి చేసుకున్న అది అందరికీ తెలుసు, ప్రతి ఒక్క పద్మశాలి బాంధవునికి కూడా తెలుసు. ఈరోజు సమాజం అతి కొద్ది మందిలో ఉన్నటువంటి సమాజాన్ని ప్రతి ఇంటింటికి సమాజాన్ని తీసుకెళ్ళినటువంటి ఈ యొక్క ఈ ఈ ఈ కమిటీ తీసుకెళ్ళింది. కాబట్టి నేను గర్వంగా గర్విస్తూ ఉన్నాను కూడా. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు మిమ్మల్ని పిలవడానికి గల ముఖ్య కారణం, ఇరవై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై ఐదు రోజున ఏదైతే మన యొక్క ఘటనలో స్వల్ప మార్పులు చేసినాము, అది ఆ యొక్క స్వల్ప మార్పు మార్పుల గురించి మొత్తం కమిటీ తట్పుడారి పుడారుల యొక్క ఏకగ్రీ ఏకగ్రీవంగా పుడారీల యొక్క సమావేశం జరిపి అందులో ఏకగ్రీవంగా మనం నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ యొక్క నిర్ణయాలను తెలపడానికి మళ్ళీ మనము యాన్యువల్ జనరల్ మీటింగ్, అందులో కమిటీ తట్పుడారి పుడారులతో పాటు లైఫ్ మెంబర్లను కూడా పిలిపించడం జరిగింది. పిలిపించి వాళ్ళకు ఎన్నికలు ఎలా జరగబోతున్నాయి, ఘటనలో ఇప్పుడు ఎవరికైతే ఘటన దురుస్తు చేసేటటువంటి అవకాశం, అధికారం ఉన్నదో వాళ్ళు ఏ విధంగా చేసినారని తెలపడానికి మేము నిన్న సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క నిన్న ఇరవై ఎనిమిది మార్చ్ రెండు వేల ఇరవై ఐదు అందులో
డేట్ డేట్ నిన్న.
ఎజెండా ప్రకారంగా మొదట ఈ యొక్క మూడు సంవత్సరాల కాల పరిమితిలో ఈ కమిటీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంఘటిత కార్యక్రమాలు, సమాజ ఐక్యతా కార్యక్రమాల యొక్క వాటిని తెలపడానికి ముందుగా అభినందన ప్రస్తావు ఇందులో ఉన్నది. ఆ యొక్క అభినందన ప్రస్తావలో చాలామంది మన యొక్క పద్మశాలి బాంధవులు వారి యొక్క వారికి అభిప్రాయాలు చెప్పడం జరిగింది. అందులో శ్రీ నిష్కామ్ బైరి గారు కూడా తన యొక్క అభిప్రాయాన్ని వెల్లడించాడు. కానీ అతను అతను ఒక సామెత ఏదైతే చెప్పాడో ఆ సామెత పూర్తిగా వినకముందే, అతను దాని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే అవకాశం ఇవ్వకముందే, ఏదో నోరు అతనికి అంటే ఫ్లోలో ఏదో నోరు జారింది అనుకుందాం, కానీ ఇచ్చే అవకాశం ఇవ్వకముందే చాలామంది కొద్దిమంది నేను కూర్చున్నటువంటి ఏదైతే స్టేజ్ ఉన్నదో స్టేజ్ పైకి దూసుకొని రావడం జరిగింది. ఇది సమాజంలో, సమాజ మీటింగ్లో ఇంతవరకు ఎప్పుడు కూడా ఈ యొక్క మూడు సంవత్సరాల కాల పరిమితిలో మేము ఇంతవరకు చూడనటువంటి సంఘటన అది. అయినా కానీ అది అనాలోచితంగా అయాచితంగా వచ్చిన శబ్దాన్ని అతడు వెనక్కి తీసుకోవడం కూడా జరిగింది. ఈ విధంగా ఒక దౌర్జన్య ప్రకారంగా, అంటే ఒక రకంగా వాళ్ళు ఒక ద్వేష భాగం భావన పెట్టుకొని మీటింగ్కి వచ్చినట్టుగా మాకు అనిపించింది. ఇది సమాజానికి ఎటువంటి ఎప్పుడు కూడా ఇది మంచిది కాదు. మనం ఏంటి సమాజం అంటే అందరిది, ఇది అందరి సమాజం అని మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. పొరపాటు జరిగినప్పుడు మన మనము దాన్ని సరిదిద్దుకునే అవకాశం మనలోనే ఉండాలి. ఈ యొక్క ఏ యొక్క సమ సాంస్కృతిక భవనం ఏదైతే హాల్ ఉన్నదో ఇందులోనే మనం సరిదిద్దుకోవాలి. కానీ ప్రతి చిన్న విషయానికి, ప్రతి జరగని విషయానికి ఈరోజు మనం ప్రతి ప్రతి ఒక్కరు కూడా మీడియా ముందుకు వెళ్తూ ఉన్నారు. అది కాకుండా ఇంకొక విషయం ఏదైతే ఏకగ్రీవంగా కమిటీ తీసుకున్న నిర్ణయము ఏదైతే ఘటనలో స్వల్ప మార్కులు, అది ఇంతకుముందు కూడా చెప్పాను. శాశ్వత సభ్యులకు కమిటీ మెంబర్ నుండి అధ్యక్ష పోటీకి చేసే అవకాశం ఈ యొక్క కమిటీ కల్పించింది. అదేవిధంగా కాలపరిమితి మూడు సంవత్సరాలు మాత్రమే. ఇక్కడ పదవులకు ఎవరు కూడా ఆశపడి ఆతృతపడి ఎవరు లేరు. ఆ విధంగా మూడు సంవత్సరాల కాలపరిమితి. ఇక మూడోది ఏదైతే ఉన్నదో మన యొక్క ఘటన, ఘటనతోనే ఏ సంస్థ అయినా, ఏ రాజ్యమైనా, ఏ దేశమైనా, ఏ రాష్ట్రమైనా నడుస్తుంది. ఆ యొక్క ఘటన మనకు ఉన్నది. ఆ యొక్క ఘటనలో మన యొక్క పండీలు అంటే విభాగాలు, ఆ రెండు విభాగాలకు ఒక కమిటీ మెంబరు, స్థానిక సభ్యులు, స్థానిక కమిటీ మెంబర్లు, స్థానిక శాసనసభ్యులు వీళ్ళు మాత్రమే ఎన్నుకోవాలని గతంలో స్పష్టంగా చెప్పినప్పటికీ ఒక దురుద్దేశంతో ప్రతిరోజు ఒత్తిడి తీసుకురావడము, ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టడము, ఎక్కడో ఒక కాడ సమాజమును బదనాం చేయడము, ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. ఈ ప్రజలందరూ కూడా గమనించాలి. ఇది కేవలం నేను ఏదో ఆవేశంగా చెప్పట్లేను, సమాజాన్ని బదనామవుతుంది అనే ఉద్దేశంతో చెప్తున్నాను, సమాజాన్ని కించపరుస్తున్నారనే ఉద్దేశం చెప్తున్నాను. ఈ ఇది ఖచ్చితంగా ఈరోజు మీకు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్తున్నాను. ఇది పాస్ చేసుకోవడం జరిగింది, అదే విషయం నేను చెప్పాం. అదేవిధంగా ఇంకొకటి, ఎన్నికల కమిటీ, ఎన్నికల కమిటీని నిర్ణయించేటటువంటి అధికారం ఎప్పుడైతే ఈ యొక్క కాలపరిమితి అయిపోతుందో ఆ కమిటీ ఆ అధ్యక్షునికే ఉన్నదని స్పష్టంగా ఘటనలో రాసి రాసి పెట్టబడింది. దానికి అనుగుణంగా సమయానికి ఎన్నికలు జ జరగాలని ఎన్ని గత ఎప్పుడైతే మా పేర్లు ఎక్కినాయో, కమిటీ పేర్లు ఎక్కిన తర్వాత ఆ రోజు నుండి డే వన్ నుంచి పని స్టార్ట్ చేసి ఈ రోజు వరకు, నిన్నటి వరకు దాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. దాంట్లో స్పష్టంగా ఉన్నది, ఎన్నికల కమిటీని నిర్ణయించేటటువంటి అధికారం ఈ యొక్క కమిటీకి ఉన్నది కాబట్టి నిన్న ఆ ఐదుగురు పేర్లను కూడా మనము వారిని ప్రకటించడం జరిగింది. అందులో కూడా నిష్పక్షపాతంగా దాంట్లో ఇంతకుముందు మన యొక్క ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు అడ్వకేట్స్ రెండు సార్లు సమా మన యొక్క సమాజంని ఎన్నికలు జరిపించినటువంటి వారి వారి యొక్క అనుభవం, అదేవిధంగా ఒక రిటైర్డ్ హెడ్ మాస్టరు, ఇద్దరు టీచర్లకు మనం ఇవ్వడం జరిగింది. ఎందుకనగా ఈ యొక్క టీచర్స్కు చాలా చక్కటి అనుభవం, ఒక నగరపాలిక నుండి అసెంబ్లీ, లోక్సభ అన్ని ఎన్నికలు చేసేటటువంటి అనుభవము టీచర్లకు మాత్రమే ఉంటుంది. టీచర్లకు పనిచేసే సమయం కూడా ఉంటుంది. మనం మనము ఎవరినో బిజీ పర్సన్ పెడితే వాళ్ళు సమయం ఇవ్వలేరు. ఎందుకంటే ఇది ఎన్నికల షెడ్యూల్ ప్రారంభం కానుండి ఎన్నికల ఫలితాలు వెలువడేంత వరకు కూడా వాళ్ళు చాలా సమయం ఇచ్చి నిష్పక్షపాతంగా పనిచేసే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి వాళ్ళు ఎటువంటి ఎటువంటి వాళ్ళు అనవకాశాలకు లొంగకుండా వాళ్ళు పనిచేస్తారని నమ్మకంతో వాళ్ళని ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత మీటింగు ఈ యొక్క ఎజెండా ప్రకారం మీటింగ్ అయిపోయిన తర్వాత ఎజెండా ప్రకారం మన ఎజెండాలో స్పష్టంగా రాస రాయబడింది, ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత సభ, ఆ తర్వాత విషయాలే లేవు. ఆ తర్వాత నేను ఈ సభ ముగిసిందని నాకు అత్యవసర పని, ఒక సీఏతో పని ఉండడం వల్ల నేను వెంటనే వెళ్ళిపోవడం జరిగింది. దానికి కొందరు మన పదాధికారులు, తెలిసిన వాళ్ళు, అనుభవజ్ఞులు కొన్ని కొన్ని మీడియాలో మైకు విడిచిపెట్టి పారిపోయారు. పారిపోవాల్సిన అవసరం నాకెందుకున్నది? మూడు సంవత్సరాలు నిజాయితీగా నా సొంత పనులు వదులుకొని నిష్పక్షపాతంగా నిజాయితీగా పనిచేసిన నేను పారిపోవాల్సిన అవసరం ఉన్నది. పారిపోతే ఇక భీవండి విడిచి పారిపోయినా నేనేమన్నా? మళ్ళీ సాయంత్రం కూడా వచ్చిన, ఈరోజు కూడా వచ్చిన, ఏమైనా ఉంటే అవసరం ఉంటే నాకు వచ్చి అడగండి. కానీ పారిపోవడం అంటే, ఒక అధ్యక్షుని పారిపోవడం అంటే సమాజాన్ని మీరు ఎక్కడిదాకా తీసుకెళ్తుర్రు? ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికల్లో మీ మేనిఫెస్టో మేము వెళ్ళండి, మా మేనిఫెస్టో మేము వెళ్తాం, ఇది పద్ధతి.
ఇది పద్ధతి, ఎన్నికలకు పోయే పద్ధతి ఇది. కానీ అనవసరంగా సమాజం యొక్క విలువను తీసేసే పద్ధతిలో కూడా మీరు మీరు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఇంత నాకు ఒక ఆవేశంతో మాట్లాడుతున్నాను, నేను ఆవేశంగా మాట్లాడట్లేను. నేను సమాజాన్ని ఎందుకు మీరు ఇట్లా మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎందుకు కించపరుస్తున్నారు, ఎందుకు అవహేళన చేస్తూ ఉన్నారు మీరు? ఇప్పుడు అవకాశం ఉన్నది, మిమ్మల్ని ప్రజలు విశ్వసిస్తే మీరు గెలుస్తారు. మీరు కూర్చోండి, మేము ఎన్నికలు పెట్టకుండా మేమే మళ్ళీ మేము ఉంటాము, ఇంకా మూడేళ్ళు ఉంటాము, ఇంకా ఐదేళ్ళు ఉంటాము అని దీన్ని జరపట్లేరు. ఎన్నికలు పోయే అవకాశం ఉన్నది, నిష్పక్ష వెళ్తాం, మీరు వెళ్ళండి ప్రజల్లోకి, మేము వెళ్తాం. ఎవరు ఎవరు వాళ్ళకు విశ్వసిస్తే వాళ్ళు గెలుపొందుతారు. ఇది పద్ధతి, ఇది ఎన్నికల పద్ధతి ఇది. ఇంకొక విషయము, చాలా మీటింగ్లలో ఏదైతే ఖర్చులు ఘటన వ్యతిరేకంగా ఖర్చులు చేసినారు, దుబారా ఖర్చులు చేసిర్రు. కొందరైతే చెప్పారు ఇరవై లక్షల రూపాయలు అధ్యక్ష సెక్రటరీ తీసిండు అనేది ఏదైతే ఉన్నదో శుద్ధ అబద్ధం ఇది. ఇది ముఖ్యంగా నేను ఈరోజు మీడియా ముందు రావడానికి గల కారణం, మీరు డబ్బుల విషయం తీసిరు కాబట్టి నేను ఈరోజు వచ్చిన. నేను డబ్బుల విషయంలో ఒక అధ్యక్ష సెక్రటరీ బదనాం కాడు, మొత్తం సమాజమే తలదించుకునే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఈరోజు డబ్బులు ఏదైతే ఉన్నదో మనకు బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. బ్యాంక్ అకౌంటు అధ్యక్ష, సెక్రటరీ, క్యాషియర్ ఈ ముగ్గురు పేరు మీద అకౌంట్ తీయబడి ఉన్నాయి ఇప్పుడు కాదు, సనాతనం నుంచి. అందులో ఏ ఇద్దరు అయినా కానీ సిగ్నేచర్తో డబ్బులు తీయవచ్చు. కానీ తొంభై శాతం తొంభై శాతం అనుకోవచ్చు, ఒక ఇరవై ఇరవై చెక్కులు మాత్రమే క్యాషియర్ గారు లేకపోవడము, లేకపోతే అందుబాటులో లేకపోవడము, కొన్ని కావాలని చెక్కులు ఆపడం వలన ఏదైతే సెక్రటరీ ఉన్నాడో అతనికి ఉన్న పవర్ని బట్టి నేను చెప్పాను, సెక్రటరీని సిగ్నేచర్ చేయి అని చేయడం వల్ల కొన్ని ఇరవై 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 ఆరు చెక్కులు తీయడం జరిగింది. ఆ యొక్క చెక్కులు మేము క్యాషియరు ఫోర్జరీ సంతకం ఫోర్జరీ పెట్టి తీసింది కాదు. కానీ ఈరోజు చెక్కులు తీసిర్రు, ఇరవై లక్షలు తీసిర్రు. నేను ఇప్పుడు అంటున్నాను ఈ పత్రికా ముఖంగా, మీరు త్రిసభ్య కమిటీ సీఎల్ని ఏర్పాటు చేయండి, ఎవరైనా ఏర్పాటు చేయండి. ఇందులో ఒక్క రూపాయి కూడా, సింగిల్ ఒక్క రూపాయి కూడా అవినీతి జరిగిందని అంటే జన్మలో నేను నేను ఇక్కడ ఈ యొక్క దేవాలయం సమాజంలో ముక్కు నేల రాసి నేను ఎన్నడూ కూడా నీ సమాజ పదవులు స్వీకరించను నేను. ఇది ఎందుకనగా ఎంతోమంది దాతలు, ఎంతోమంది లైఫ్ మెంబర్లు సమాజంపై నమ్మకంతో ఈరోజు ఇక్కడికి దాతలు ఇస్తా ఉన్నారు. కానీ ఈరోజు దాతల యొక్క గౌరవానికి దాతలు ఇవ్వకుండా ఒక ప్లానింగ్తో వాళ్ళు చేస్తున్నటువంటి యొక్క ఆరోపణలు నేను ఖండిస్తా ఉన్నాను. నేను ఇప్పటికైనా చెప్తున్నాను, మీరు ముగ్గురు సీఎల్ మీరే ఏర్పాటు చేసుకోండి. చేసుకొని ఒక్కొక్క ఒక్కొక్క రూపాయి నేను రెండు వేల ఇరవై రెండు ఒకటి ఏప్రిల్ కానుండి ఇప్పటి వరకు కూడా ప్రతి పైసా మీరు ఆడిట్ చేసుకోవచ్చు. కానీ ముఖ్యంగా చెప్పాలంటే ఆడిట్ చేసే అధికారం, ఈ లెక్కలు చెప్పేది ఎవరు? క్యాషియర్. క్యాషియర్ మాత్రమే చెప్పాలి. ఆ క్యాషియరే ఈ యొక్క చెక్కుల యొక్క జిరాక్సులు తీసుకొని, చెక్కుల జిరాక్సులు తీసుకొని క్యాషియర్ మన యొక్క మినిట్స్ ఏవైతే ఉన్నాయో మినిట్స్ యొక్క జిరాక్సులు తీసుకొని అవి నాకే అర్జిస్తాడు. అర్జిస్తాడు, ఏమని ఇస్తాడు? కఠిన కార్వాయి కర్ణేతే తుమ్ తుమ్చారు అధ్యక్షుడి మీద క్యాషియర్ కఠిన కార్వాయి చేస్తాడు. నేను రెండు సంవత్సరాలు చూస్తున్నా, ఎప్పుడు చేస్తాడు ఆ కఠిన కార్వాయి అని. ఇంతవరకు కఠిన కార్వాయి ఏది లేదు. అదేవిధంగా ఇంకొక ఇంకొక లెటర్ ఇస్తాడు, నాకే ఉత్తరం ఇచ్చి దాంట్లో ఏం రాస్తాడు? నువ్వు కఠిన కార్వాయి చేసుకో. ఏంటి అసలు లెటర్ ఇచ్చే పద్ధతి ఉంటుంది ఏదైనా కానీ. ప్రతిసారి ప్రతి మీటింగ్లో ఉంటావు, ప్రతి లెక్కలలో నువ్వే ఉంటావు, ప్రతి సమావేశంలో ఉంటావు. ఏదో ఒక రెండు సమావేశం లేకపోవచ్చు, ఆయన లేని సమావేశాల్లో ఏది కూడా బడ్జెట్ సమావేశ బడ్జెట్ ఖర్చులు మేము పాస్ చేసుకోలేదు. ఈ విధంగా దయచేసి నేను ఒక్కడే చెప్తున్నా, నీకు ఎన్నికలకు పోయి ఉంటే వెళ్ళు. కానీ ఇప్పుడు నేను స్పష్టంగా చెప్తున్నా, ఎన్నోసార్లు నన్ను అధ్యక్ష అధ్యక్ష అని నన్ను స్పష్టంగా నా పేరుతో ప్రెస్ మీట్ పెట్టిండు. కానీ ఎన్నడూ కూడా నేను ఇది ఈ ముందుకు రాలేదు. కానీ ఈరోజు సమాజం యొక్క గౌరవానికి భంగం కలుగుతుందనే ఉద్దేశంతో నేను ప్రెస్ మీట్ పెట్ట పెట్టింది. అతని మీద నాకు ఎటువంటి ద్వేషం లేదు, కానీ అతను తీసుకునే ఏదైతే భాష మాట్లాడుతున్నాడో ఆ భాష మీద నాకు కేవలము ఇది అబ్జెక్షన్ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా చెప్తున్నాను, ఏదైతే ఇరవై లక్షలు యాభై లక్షలు గప్లా విప్లా ఈ భాష బంద్ చేసుకోవాలి. లేకపోతే మీరు త్రిసభ్య కమిటీతోని నేను ట్రస్టీలకు నేను నేను విన్నవించుకుంటున్నా, మీ ట్రస్టీల ఆధ్వర్యంలో ముగ్గురు సీఏల కమిటీ మీరు ఏర్పాటు చేయండి. ఏర్పాటు చేసిన తర్వాత ఈ యొక్క ఆ రిపోర్ట్ మీరు తెప్పించండి. అందులో ఒక్క రూపాయి కూడా ఏది ఏమైనా ఉంటే నేను ఇంతకుముందు చెప్పిన మాదిరిగా ఒక్క పదవి కూడా నేను పోటీ చేయను. ఆ రూపాయికి పదింతలు కల్పిస్తా అని చెప్తున్నా నేను, పదింతలు ఫైన్ కడతా అని చెప్తున్నా నేను. ఇంకొక విషయము, ఇప్పటి వరకు మేము ఒకటి నాలుగు రెండు వేల ఇరవై రెండు రోజున పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ముప్పై ఒకటి మూడు రెండు వేల రెండు ఇరవై రెండు వరకు మన సమాజంలో ఎఫ్డితో ఎఫ్డితో కలుపుకొని ఇరవై ఆరు లక్షల అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఒక్క రూపాయి ఉన్నది. ఆ తర్వాత ఈ రోజు వరకు ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఎఫ్బీలతో కలుపుకొని డెబ్బై మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల నూట యాభై ఎనిమిది రూపాయలు ఇప్పుడు మన యొక్క సమాజంలో ఉన్నాయి. ఇంత ఖర్చు పెట్టిన తర్వాత కూడా ఇంత ఖర్చు పెట్టిన తర్వాత ఏదైతే లైఫ్ మెంబర్ల డబ్బులు ఏవైతే వచ్చినాయో అవి కొన్ని ఎఫ్డి చేయడము, కొన్ని దీనికి మరమ్మతులకు ఖర్చు చేయడం జరిగింది. ఏ విధంగా అయితే మన ఇన్కమ్ పెరిగిందో, ఎట్లెట్లా ఇన్కమ్ పెరుగుకుంటూ వస్తుందో అవి ఆ పెరుగుకుంటూ పోతూ ఉంటే మన యొక్క ఎఫ్డీలను కూడా మనం పెంచుకుంటూ పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఎఫ్డీలను కూడా మనం పెంచుకుంటూ పోతామని మీ అందరినీ మీ మీ ద్వారా తెలియజేస్తూ నేను ఒకటే అంటా ఉన్నాను, సమాజము ఏదైతే ఉన్నదో
ఆడిట్ రిపోర్ట్ మీద సంతకాలు.
అయితే ఇంకొకటి దీంట్లో ప్రతి సంవత్సరం మనము ఆడిట్ చేపిస్తూ ఉంటాం. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇది ఆడిట్ రిపోర్ట్. ఈ యొక్క ఆడిట్ రిపోర్టు ముగ్గురు ఒప్పుకున్న తర్వాత ఆడిటర్ సిగ్నేచర్ చేస్తాడు, మన కాపీ ఇస్తాడు. అందులో చూడండి, ప్రెసిడెంట్గా దయచేసి మీ అందరూ కొంచెం ముందుకు వచ్చి దీన్ని తీసుకోవాలని ప్రెసిడెంటు, సెక్రటరీ, క్యాషియర్ గారు. ఇది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇది ఆడిట్ రిపోర్ట్. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ ఆడిట్ రిపోర్ట్, ఇందులో కూడా మా యొక్క ముగ్గురు సిగ్నేచర్స్ ఉన్నాయి. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు ఈ సంవత్సరము ఇది ముప్పై ఒకటి మార్చితో ముగుస్తుంది. ఆ తర్వాత అది కూడా ఆడిట్ చేయబడుతుంది. కాబట్టి ప్రజలందరినీ కోరేది ఒక్కటే, మనలో భేదాభిప్రాయం ఉండొచ్చు, అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, నా మీద ఈర్ష్యా ద్వేషాలు ఉండొచ్చు. కొన్ని కొన్ని భాషలు చెప్పాలంటే ఇప్పుడు నేను నా నోటి నుండి చెప్పొద్దు. అధ్యక్షుడు అనే గౌరవం లేకుండా ఎక్కడ పడితే అక్కడ అసభ్యంగా, హేళనగా మాట్లాడేటువంటి సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. కానీ దాని జోలికి వెళ్ళదలుచుకోవాలి. ఏదైనా కానీ ఒక పదవిని గౌరవించే సంస్కృతి మనలో ఉండాలి. పదవిని పదవికి సంస్కృతి గౌరవించి ఎదురుగా వాళ్ళు ఉండాలి, న్యాయం చేసే బాధ్యత పదవి తీసుకున్న వాళ్ళకు ఉండాలి. ఇక్కడ ధనిక పేద అనే భావన ఉండకూడదు. కాబట్టి మీ అందరినీ మీ ద్వారా ప్రజలందరినీ కోరేది ఒక్కటే, ఈ యొక్క దుష్ప్రచారాన్ని ఎవరు నమ్మవద్దని. ఏదైనా కానీ మీకు అడిగే అవకాశం ప్రతిరోజు నేను ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ప్రతిరోజు నేను మూడు సంవత్సరాల్లో ఏదో కొద్ది రోజులు తప్పిస్తే మీ అందరికీ తెలుసు, ప్రతిరోజు నేను సమయం ఇచ్చిన ఇక్కడ నేను ఎందుకు ఇచ్చాను? మనం పదవి తీసుకున్నాం కాబట్టి పదవికి న్యాయం చేయాలి. కాబట్టి ఇప్పటికైనా కానీ ఏ ఏది ఉన్నా కానీ చిన్న డౌట్స్ ఉన్నా కానీ మీరు ఇక్కడికి రావచ్చు, ఈ యొక్క ఆడిట్ కాపీ కూడా చూసుకోవచ్చు. అందరికీ కూడా మనము వాళ్ళకు హక్కు ఉన్నది లెక్కలు చూసుకునేది, ఆ హక్కును కూడా మీరు వినియోగించుకోవచ్చు అని కోరుతూ.
అందరినీ కోరుతా ఉన్నాను.
వీడియో మొన్నటి వీడియో గురించి ఎక్కువ చేతులు అయింది లేవట్లేదండి.
ముఖ్యంగా ముఖ్యంగా ఏవైతే మధ్యలో కొన్ని జేఏసీ అని గ్రూపులు తయారు చేసి దాంట్లో కమిటీని మొత్తం వీళ్ళు లైఫ్ మెంబర్లకు అవకాశం ఇవ్వట్లేరు, లైఫ్ మెంబర్లకు ఓటక్కే లేదట, లైఫ్ మెంబర్లకు నిలబడే హక్కు లేదట అనే ఏదైతే వాళ్ళు చేసినారో, ఒకటి ఫస్ట్ మీటింగు లైఫ్ మెంబర్లకు ఏం హక్కు ఇవ్వాలనే ఏదైతే మీటింగ్ తీసుకోవడం జరిగిందో డిసెంబర్లో తీసుకున్నాం మనం. ఆ డిసెంబర్లో ఎవరైతే ఇప్పుడు జేఏసీలో నాయకత్వం వహిస్తున్నారో వాళ్ళు కూడా ఈ లైఫ్ మెంబర్లకు పూర్తి హక్కులు ఇవ్వడానికి వాళ్ళు కూడా అనుమతించలేదు. ఇది నేను చెప్తున్నది కాదు, మొత్తము రికార్డుతో సహా ఎవరేం మాట్లాడిరు, ఎవరు దేనికి ఓటేసారు, ఎవరు దేనికి ఓటేయలేదని స్పష్టంగా మన మినిట్స్లో ఉంటుంది. ఆ మినిట్స్ కూడా నేను అవసరం ఉంటే కూడా జా ఈ సమాజానికి నేను అంకితం చేస్తా. అదేవిధంగా ఫిబ్రవరిలో నా అనుమతితో అప్పుడు ఏదైతే ఘటన దురుస్తి కొరకు నేను మన రాజీవ్ గాంధీ గారికి నేను అతనికి మాట్లాడే అవకాశం ఇచ్చిన్నో అందులో స్పష్టంగా మనము ఆ యొక్క సబ్జెక్ట్ పెట్టడం జరిగింది. కమిటీ ఏదైతే లైఫ్ మెంబర్లకు కూడా ఓటింగ్ విషయంలో అధ్యక్షునికి ఎంతమందికి అయితే ఓటేస్తాడో, అధ్యక్షుడు ఏ విధంగా ఏ పదవులకు నిలబడతాడో అన్ని పదవులకు ఇవ్వాలని మేము టేబుల్ మీద ఆ రోజు సబ్జెక్ట్ పెట్టడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల మా వాళ్ళకు కొంచెం కన్ఫ్యూజ్ కావడం వలన అది ఆ రోజు పారిత్ కాలేకపోయింది. జేఏసీ పుట్టక ముందే మేము లైఫ్ మెంబర్లకు అవకాశం ఇవ్వాలనుకున్నాం. జేఏసీ కోసము, జేఏసీ దేని కొరకు? మేమేం రాక్షసులం, మీరేం దేవుళ్ళ? ఇవాళ సమాజంలో లైఫ్ మెంబర్లకు అవకాశం కల్పించింది మా కమిటీ, అందరూ కావాలని కోరుకునేది మా కమిటీ. ఈరోజు మమ్మల్ని రాక్షసులు చేసి మీరు దేవుళ్ళు అనుకుంటున్నారా? మమ్మల్ని ప్రతిరోజు బురద వెళ్తారు, నిలబడినా కూర్చున్నా కానీ మీరు మమ్మల్ని ప్రతిరోజు తిట్టడం దేని కొరకు? మేము చేసిన తప్పేంటిది? మేము మా యొక్క సొంత పనులు వదులుకొని సమాజానికి అంకితం కావడం మా తప్ప, నిస్వార్థంగా సేవ చేయడం మా తప్ప, సమాజంలో ఐక్యత తీసుకురావడం మా తప్ప, దేనికి దేని గురించి మీరు మమ్మల్ని ఇంత ఈ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారు? సమాజం అనేది కొన్ని నియమాలతో నిబంధనలతో నడుస్తుంది. మీరు అనుకున్నట్టుగా ఇక్కడ ఎవరు రాయరు. ఇప్పుడు మనము ఎక్కడికైనా పోతాం, పోయి మనకి ఈ విధంగా రాయమంటే వాళ్ళు రాస్తారా సంఘ ఏదైనా?
కాబట్టి ఏదైనా కానీ ఒకటి ఒక డెడికేషన్, ఒక ప్లానింగ్, ఒక టైం టేబుల్, ఒక ఏదైనా కానీ ఒక నిబంధనలు, కండిషన్స్, టర్మ్స్ ఏదైనా సమాజం ముందుకు వెళ్తుంది. ఈరోజు యా అరవై నాలుగు రాసిన ఏదైతే సంఘ ఏదైతుందో ఘటన, ఆ ఘటన ప్రకారంగా నడిచినాం కాబట్టి ఈరోజు ఇంత అభివృద్ధి చెందినాం. ఇప్పుడు మనం చేసేది ఇంకా వంద సంవత్సరాలు ఈ విధంగా ఒక పటిష్టంగా ముందుకు వెళ్తుంది. ఇప్పటికీ ఇన్ని మీటింగ్లు అయిన తర్వాత కూడా మన సమాజ పదాధికారులు ముప్పై మందికి ముప్పై ముప్పై ఓట్లు వేయాలని ప్రెస్ మీట్ పెడతారు. ఏంటిది అసలు ఇది? బాధ్యతాయుతమైన మనుషులు. అరే వేరే మనుషులు అంటే వేరే మనుషులు. బాధ్యతాయుతంగా మూడు సంవత్సరాలు పదవులు అనుభవించి ఈరోజు సమాజంలో సమాజం యొక్క ఏదైతే నియమాలు ఉన్నాయో, సమాజం యొక్క తీర్మానంలో దాన్ని ధిక్కరించి మమ్మల్ని మీరు ప్రజలలో ఏం చేయాలనుకుంటున్నారు? కాబట్టి ప్రజలు కూడా చాలా విజ్ఞులు, విజ్ఞానవంతులు, అందరూ కూడా తెలిసిన వాళ్ళు. ఎవరు ఎటువంటి వారు, ఎవరు దేని కొరకు ఈ జేఏసీ నడుపుతున్నారు. పదవుల కాంక్షతో సమాజాన్ని ఎప్పుడు కూడా మీరు కించపరచొద్దని, మీకు ఒకవేళ పదవు ప్రజలు మిమ్మల్ని స్వీకరిస్తే మీరే కూర్చోండి. మేము ఇప్పుడు అక్కడ దొంగ ఓట్లు అయితే వేసుకోము కదా, అందరూ కూడా ఈరోజు ఇప్పుడు ఇంతకుముందు కేవలం చేతులు లేబట్టి ఓటింగ్ చేసే ఉండే, ఇప్పుడు సీక్రెట్ బ్యాలెట్ ఎన్నికలు నిష్పక్షపాత జరుగుతాయి. కాబట్టి దయచేసి మీ అందరినీ కూడా ప్రతి ఒక్కరు ఎవరైతే సమాజంను, సమాజం కమిటీని ఎవరైతే బురద చల్లుతారో అందరికీ నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఏదైనా కానీ ఉంటే ఇప్పుడు ఎన్నికల కమిషన్ కూర్చుంటుంది, వారికి మీరు సలహాలు ఇవ్వచ్చు. కాబట్టి మీరు అందరినీ ఇంకొకసారి కోరుతా ఉన్నాను, సమాజం యొక్క గౌరవాన్ని మీరు ఎప్పుడు కూడా భంగం కలిగించొద్దని అందరినీ కూడా నేను పేరు పేరున కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎన్నికల కమిషన్ని ఏదైతే ఇంతకుముందు కూడా నేను చెప్పడం జరిగింది, ఎన్నికల కమిషను బయటికి వెళ్ళి ఎవరు వచ్చి కూర్చోరు. ఇక్కడ ఎన్నికల కమిషన్ నిర్ణయించే అధికారం ఏదైతే రన్నింగ్ కమిటీ ఉంటుందో ఆ కమిటీ నిర్ణయిస్తుంది. ఆ ఆ రన్నింగ్ కమిటీలో కూడా ఇప్పుడు నేను డిక్లేర్ చేయడం జరిగింది. చూడండి, అందులో ఎవరు ఈ సమాజం ఎన్నికలలో పాలు ఇప్పుడు ఎన్నికల్లో పాల్గొనేవారు కాదు వాళ్ళు. మరియు ఇద్దరు అడ్వకేట్స్ ఉన్నారు వాళ్ళు, అంటే చట్టం తెలిసిన వాళ్ళు. వాళ్ళకి ఎందుకు మనం ఇవ్వడం జరిగిందంటే వాళ్లకు అనుభవం ఉన్నది ఇక్కడ. ఈ యొక్క సమాజంలో రెండు సార్లు వాళ్ళు ఎన్నికలు జరిపించడం జరిగింది. ఆ తర్వాత నేను ఒక రిటైర్డ్ హెచ్ హెచ్ఎం, తర్వాత ఇద్దరు టీచర్స్, వీళ్ళని ఎందుకు మనం తీసుకోవడం జరిగింది అని అంటే, ప్రభుత్వ ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వం ఎమ్మెల్యే, ఎంపీ, నగరపాలక ఎన్నికలు ఎన్నికలు జరిపించినప్పుడు కూడా ప్రభుత్వం నమ్మేది కేవలం ఉపాధ్యాయులు నమ్ముతుంది. ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి ఎన్నికల యొక్క బాధ్యత అప్పగిస్తుంది. ఎందుకనంటే ఉపాధ్యాయులు చాలా చక్కగా నిర్వహించగలుగుతారు. ఒక మంచి క్రమశిక్షణతో, క్రమబద్ధీకరణతో ఎన్నికలు నిర్వహిస్తారనే ఉద్దేశంతో ప్రభుత్వమే టీచర్ల పైన నమ్మకం ఉంచుతుంది. ఆ యొక్క నమ్మకాన్ని నా యొక్క ఉపాధ్యాయుల పైన నమ్మకంగా ఉంచి నేను డిక్లేర్ చేయడం జరిగింది.
సార్, మళ్ళీ మీరు పోటీ చేస్తున్నారు కాబట్టి ఈ థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు రిజైన్ చేస్తారా మీరు?
ఎప్పుడైతే మన ఘటనలు ఏ విధంగా ఉన్నదంటే ఎన్నికలు జరిగేంత వరకు ఈ కమిటీ ఉంటుంది. కానీ విధాన నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో,
సార్, మీరు నిలబడుతున్నారు కాబట్టి అంటున్నాను.
చెప్పండి వినండి, విధాన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో తీసుకునే అధికారం, ఏవైతే రొటీన్ ఖర్చులు ఏవైతే ఉంటాయో పేమెంట్ చేయడము, రిఫండు, ఇవి ఇచ్చే అధికారం ఈ కమిటీకి ఉంటుంది. కానీ కొత్తగా కొత్త పనులు చేయడము, కొత్తగా ఖర్చులు చేయడము ఈ యొక్క కమిటీకి ఉండదు. ఇప్పుడు చూడండి, నరేంద్ర మోదీ కూడా మళ్ళీ మళ్ళీ నిలబడతాడు, కానీ రిజైన్ చేయడు. ఓడిపోయినాక ఖచ్చితంగా ఇంట్లో కూర్చోవాల్సిందే.
ఎలక్షన్ కమిషనర్కు ఉపయోగిస్తారా మొత్తం?
ఎన్నికల ఇప్పుడు ఏదైతే ఘటన స్వల్ప మార్పులతో చార్టీ కమిషన్కు పోతుంది. చార్టీ కమిషన్ నుండి అతి త్వరగా కొద్ది రోజులలోనే అనుమతి తీసుకుని వచ్చిన వెంటనే మొత్తము ఈ యొక్క బాధ్యతను ఎన్నికల కమిషన్కు అప్పగించడం జరుగుతుంది. కాబట్టి ఇందులో ఎటువంటి సందేహపడాల్సిన అవసరం లేదు.
అంటే ఇంకొక నెల ఉంటారంటారు మీరు, ఇంకొక నెల మీరు ఉంటారు.
నేదాని విషయం కాదు. ఎన్నికల కమిషన్ డిక్లేర్ ఎన్నికలు ఎన్నికలు ఏదైతే ఫలితాలు వెలువడేంత వరకు, ఎన్నికల ఫలితాలు వెలువడేంత వరకు తాత్కాలికంగా ఈ కమిటీ పనిచేస్తుంది తప్ప సొంత నిర్ణయాలు, కొత్త నిర్ణయాలు కానీ కొత్త ఖర్చులు కానీ తీసుకునే అవకాశము ఈ యొక్క అపధర్మ కమిటీకి ఎప్పుడు కూడా ఉండదు. ఇది రాజ్యాంగంలో మన ఘటనలో రాసి ఉన్నటువంటి విషయము.
మళ్ళీ మీకు ఎందుకు ఓటు వేయాలి సార్? మళ్ళీ మీకు ఓటు ఎందుకు వేయాలి?
ఇప్పుడు ఇప్పుడు నేను అధికారికంగా అధ్యక్షగా నేను ఇక్కడ మాట్లాడుతున్నా. ఎందుకు ఓటేయాలనేది ఎన్నికలు డిక్లేర్ అయిన తర్వాత నన్ను మీరు విచారించవచ్చు అని మనం చేస్తున్నా.